Srikakulam నగరం నడిబొడ్డున ప్రభుత్వ రోడ్డును కబ్జా చేశారంటూ ఆరోపించారు స్థానికులు.
డీసీసీబీ కాలనీలో గల నర్సెస్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీకి సంబంధించిన 80 అడుగుల రోడ్డును అక్రమార్కులు ఆక్రమించుకుని గోడ నిర్మించారని స్థానికులు పేర్కొన్నారు. దీంతో స్థానిక కాలనీ వాసులు ప్రభుత్వ రోడ్డును ఆక్రమణదారుల నుండి కాపాడాలంటూ నిరసన చేపట్టారు. ప్రభుత్వ భూమికి రక్షణ లేకపోతే సామాన్య ప్రజల భూములకు రక్షణ ఏ విధంగా లభిస్తుంది అంటూ స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. తమ కాలనీ రోడ్డును ఆక్రమించారంటూ అధికారులకు మొరపెట్టుకున్నా స్పందించట్లేదంటూ వాపోయారు. రోడ్డు ఆక్రమణను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తే న్యాయం చేస్తామన్న స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ కూడా తమ ఫోన్లకు స్పందించట్లేదు అంటూ మండిపడుతున్నారు. ఇప్పటికైనా ప్రజా ప్రతినిధులు, అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలంటూ డీసీసీబీ కాలనీ వాసులు కోరుతున్నారు.
భాగ్యలక్ష్మి అండి. మా ఇది నర్సింగ్ కోఆపరేటివ్ సొసైటీలోని ప్లాట్ నెంబర్ 38 అండి. మాది తూర్పు మెయిన్ ఎంట్రన్స్, అంటే తూర్పు వాకిలి ఇల్లు అని చెప్పుకోవచ్చు. మేము గత 35 సంవత్సరాలుగా వెస్ట్ బెంగాల్లో ఇద్దరం సెంట్రల్ గవర్నమెంట్ జాబుల్లోనే ఉన్నామండి. మా పదవీ విరమణానంతరం ఇక్కడికి వచ్చి ఈ తెలుగు నాటే పుట్టేము, చదువుకున్నాము. మా ఇద్దరికి 25 ఏళ్ల వయసులో మేము వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోయి అక్కడే ఉద్యోగాలు చేసుకున్నాము. ఆ కాగితాలన్నీ మున్సిపల్ కమిషనర్ గారికి సమర్పించాం. కానీ అటువైపు నుంచి ఏ విధమైన చర్య ఇంతవరకు తీసుకోలేదు. ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఎమ్మెల్యే గారు ఆ రోజే ఇక్కడికి వచ్చి మీరు 4 రోజులు ఈ పనిని ఆపండి, పూర్వాపరాలు విచారించాక మీ పనులు మీరు చేసుకోండి అని మా అపోనెంట్స్కి చెప్పడం జరిగింది. అయినా పని ఆగలేదండి. అంటే ఇంత ప్రజాప్రతినిధులు చెప్పాక ఈ పని సాల్వ్ అవుతుంది, వెంటనే మాకు ఒక న్యాయం జరుగుతుందని ఊహించాం, కానీ ఇది జరగలేదండి. అందువలన మిగిలిన విషయాలు ప్రభుత్వాధికారులు స్పందించి వెంటనే చర్య తీసుకుంటారని ఆశతో ఇన్నాళ్ళు ఎదురు చూసాము. కేవలం రోడ్డుని ఆక్రమించడం అన్నది ఒక షాక్గా ఉన్నది. కలెక్టర్ గారికి కూడా మేము ప్రజావేదిక మీద కంప్లైంట్, గ్రీవియన్స్ వాటి సబ్మిట్ చేసాము. ఇప్పటికీ స్పందించలేదు. ఆల్రెడీ 4 డేస్ అయిపోయింది, ఏ మాత్రం స్పందన లేదు. ఎవరెవరో సర్వేయర్ వస్తున్నారు కానీ ఏమి చేయటం లేదు. మేము చేసిన గ్రీవియన్స్ స్పందిస్తూ ఎవరు వస్తున్నారో అపోనెంట్స్ని కూడా పిలిపించుకొని వాళ్ళు కూడా మాతోనే మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు. ఈ విధమైన రెస్పాన్స్ మేము ఊహించలేదండి.
యాక్చువల్లీ ఇది ఎటు ఎవరైనా తూర్పు వైపున ఎవరిదైనా జాగా ఉంది అని తెలుసుకొని ఎవరైనా తూర్పు వైపున మెయిన్ ఎంట్రన్స్ పెట్టుకుంటారా? మీరు అందరూ నాలెడ్జ్ వాళ్ళు, మీ అందరూ గ్రాడ్యుయేట్లు.
గోడలు కట్టింది ఎవరు, అసలు ఏం జరిగింది?
ఈ గోడని అంటే ఈ జాగా ఎవరిది అని పత్రాలు చూపించిన వాళ్ళ పేర్లు సంపత్రావు ఈశ్వర్ సూర్యప్రభాకర్, సంపత్రావు నారాయణరావు, కర్రి వెంకట సత్యనారాయణ నాయుడు, సంపత్రావు సుధాకర్ అండ్ ధవళ విజయమోహన్ అండి. వీళ్ళు ధవళ విజయ్ కుమార్, విజయ్ మోహన్ అండి, ధవళ విజయమోహన్. ఈ నలుగురు వాళ్ళ దగ్గర పత్రాలు ఉన్నాయని చూపిస్తూ ఒక రోడ్డును ఆక్రమించారండి. నాకు తెలిసిన సత్యం ఇదే. ఇది ప్రభుత్వ రోడ్డు అండి. ప్రభుత్వ ఆస్తిని కాపాడుకునే హక్కు ప్రభుత్వానిది. ప్రభుత్వాలే కాపాడుకోవాలి వాళ్ళ రోడ్డుని. దానికి మేము నిరసన చూపించాలి, నిరసన చెయ్యాలని కూడా మాకు తెలియదండి. మా జాగా కాదండి అది, రోడ్డు. అది రోడ్డు అండి. రోడ్డుని కాపాడుకోవాల్సింది ఎవరండి? మున్సిపాలిటీ వాళ్ళు, ప్రభుత్వం.
మీడియా మిత్రులకు ధన్యవాదాలండి. ఇది గత రోజులో 10 రోజుల నుంచి ఇది కబ్జా చేయడానికి ఒక 10 మంది ఒక వాటర్ ట్యాంకు, జేసీబీ, ఆ రెడీమేడ్ వాల్స్ పట్టుకొని వచ్చారండి. వచ్చినప్పుడు మేము కాలనీ వాసులందరూ అడ్డాం. అడితే మేము అడ్డుతున్నామని వాళ్ళ ఒక దొంగ డాక్యుమెంట్ చూపించుకొని మా మీద దొంగ కేసులు పెట్టారు. ఆ దొంగ కేసులు పెట్టారని ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రూరల్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళు వచ్చారు. వాళ్ళ వల్ల మాకేం న్యాయం జరగలేదు. రెండోది, రాత్రి 11 గంటలప్పుడు మా కాలనీ వాసులందరూ 40 మందిలాగా మన ఎమ్మెల్యే గారి దగ్గరికి, గొండు శంకర్ గారి దగ్గరికి వెళ్ళాం. శంకర్ గారు వెంటనే స్పందించి ఉదయం 1 గంటకి ఇక్కడికి వచ్చారు. ఆ పని ఆపమని చెప్పారు. పని ఆపమని చెప్పినా ఓకే అని చెప్పేసి ఆ క్షణానికి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు మార్నింగ్ ఉదయం 8 గంటలకు మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశారు. సార్ వర్క్ స్టార్ట్ చేస్తారని మళ్ళీ ఎమ్మెల్యే గారు కాల్ చేస్తే ఎమ్మెల్యే గారు దీన్ని స్పందించలేదు. రెండోది, మున్సిపల్ కమిషనర్కి వెళ్ళాం. ఇలాగా రోజు రోజు గడిపేస్తారు కానీ మున్సిపల్ కమిషనర్ మాకు ఎటువంటి న్యాయం చేయలేదు. అలాగే మొన్న సోమవారం రోజు కలెక్టర్ గ్రీవెన్స్కి వెళ్ళాం. కలెక్టర్ గ్రీవెన్స్కి వెళ్తే మా దగ్గర ఉన్న టోటల్ ఎవిడెన్స్ మొత్తం అన్ని కలెక్టర్ గారికి పట్టుకొని వెళ్ళాం. ఆయన ఏదైతే చూపించడానికి వెళ్తే కలెక్టర్ గారు కనీసం ఈ డాక్యుమెంట్స్ చూడకుండా ఈ ఫైల్ పక్కన పెట్టేసి కోర్టుకి వెళ్ళిపోమని చెప్పారు.
మునగల విజయ్ కుమార్.
విజయ్ కుమార్ గారి దగ్గర కొనుక్కున్నాం. దాంట్లో కూడా 80 అడుగుల లేఅవుట్ ఉన్నట్టుగానే చూపించారు, 80 అడుగుల దారి ఉన్నట్టుగా. ఆ తర్వాత మా దగ్గర కూడా 80 అడుగులు ఉంది సార్. కానీ తమాషా ఏంటంటే ఈ కర్రి ప్రమీల మోహన్ నాయుడు గారి అబ్బాయే కర్రి నారాయణరావు ఒక కోఆపరేటివ్లో లేఅవుట్ ఇచ్చాక ఇన్నాళ్ళకి ఇది మాది అని ప్రెసిడెంట్ గారు తీసుకోవడం ఆశ్చర్యంగా ఉంది. అంటే ప్రెసిడెంట్ గారి అబ్బాయి ఇది మాది అంటే కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలో అందరిది చెందుతుంది, అది మాది అని ఒక రహదారిలోని భూ కబ్జా చేయడం జరిగింది సార్. వాళ్ళు వీళ్ళకి అమ్మినట్టుగా మిగతా వాళ్ళు ఎవరెవరు ఉన్నారంటే మరి సంపత్రావు ఈశ్వర సూర్యప్రభాకరు, సంపత్రావు నారాయణరావు, సంపత్రావు సుధాకర్, వీళ్ళందరికీ అలా అమ్మినట్టుగా చేసి ఈ 25న, ఈ జనవరి 25న, ఫిబ్రవరి 25న అమ్మినట్టుగా చేసి ఈ సంవత్సరం దాన్ని ఇలా గోడ కట్టి జబర్దస్త్గా గోడ అంతా కట్టేసి ఆక్రమించడం జరిగింది సార్.
ఈ 80 ఫీట్ రోడ్లో ఉన్న ప్లాట్ నెంబర్లు అందరికీ, ఈ 54 ప్లాట్ నెంబర్లు ఉన్నాయైతే ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ మాస్టర్ ప్లాన్లో అలానే మున్సిపల్ ప్లాన్ ప్రకారం ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ అందరికీ దానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఉన్నాయి. అదేవిధంగా ఈ 80 ఫీట్ రోడ్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్లాట్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో 37, 38, 51, 52, 53, 54 వీటన్నిటికీ హద్దులు 80 అడుగుల రోడ్డుగానే చూపబడింది. అంతేకాకుండా ఎవరైతే ఇల్లులు కట్టుకున్నారో వారికి కూడా మున్సిపాలిటీ ప్లాన్ ప్రకారం 80 అడుగులుగానే నిర్ధారించి ఉంది. అందువల్ల మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి మేము దిగాం. తదనంతరం ఇక్కడ రేట్లు పెరగడం, ఆ లేఅవుట్ వేసిన ఓనర్లు అది అమ్ముకొని సొమ్ము చేసుకోవడానికి పాల్పడుతున్నారు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మేము ఎవరికి ఇక్కడ వ్యతిరేకులం కాదు, కేవలం ప్రభుత్వ ఆస్తిని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే మేము ఈ నిరసన తెలియజేస్తున్నాం.
ఎవరు ఆక్రమించిన వాళ్ళు అసలు ఏంటి వాళ్ళు?
మేము చెప్తారు, మిగతా అంతా ఒక్కొక్కరు ఒక్కొక్కటి మాట్లాడతాం.
అంతమంది కాదు.
మేడం గారు.